Welcome to Siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం. ఈరోజు వచ్చేసి మన 5 పారనాగాళ్ళు రివర్స్ ప్లవ్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. cultivator మన దగ్గర ఏ స్టాక్ ఉన్నాయి, కల్టివేటర్లు, కంకి మిషన్లు, రివర్స్ ప్లవ్లు అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రివర్స్ ప్లవ్, ఇది వచ్చేసి డక్ ఫుట్, ఇది వచ్చేసి హెవీ డక్ ఫుట్, ఇది వచ్చి రివర్స్ ప్లవ్, ఇది కూడా రివర్స్ ప్లవ్.
5 పారనాగళ్ళు మనకు 35 HP నుంచి 45, 50 వరకు వస్తుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, భూమి లోతుకు వస్తుంది దున్నడానికి. ఇప్పుడు రోటోవేటర్ ఏముంది, cultivator ఏముంది దీని ఇస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, new model 5 duck foot heavy weight. చూడండి కర్రలు కూడా ఎంత వెయిట్ ఉన్నాయో చూడండి. అది తక్కువ రేట్లో మనకు 38,000. ఇది చూడండి, new model cultivator 5 పారనాగళ్ళు. ఈ కర్రలు చూడండి, ఫ్రేమ్లు చూడండి ఎంత వెయిట్ ఉన్నాయో. ఫ్రేమ్లు కింద చూడండి, కింద ఒగ్గెలు హెవీ వెయిట్ తోటి. ఇది మనకు ఫీల్డ్ టైగర్ నుంచి వచ్చినాయి, చూసి మంచి చూడండి. ఇంకా రివర్స్ ఫ్లో ఉన్నాయి, cultivator ఉన్నాయి, వాటి గురించి చూద్దాం నెక్స్ట్. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు ప్రైస్ 38,000. లొకేషన్ వచ్చేసి Warangal road, Narsampet, Siri agro agencies, 9948057748. Branch వచ్చేసి Mahabubabad, 8106558509, Thorrur 9948057748. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది 5 పారనాగళ్ళు చూడండి, మనకు అతి తక్కువ రేట్లో 38,000ల్లో హెవీ హెవీ క్వాలిటీ 5 పారనాగళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మొత్తం రోటోవేటర్లు. రోటోవేటర్ గురించి వద్దు. ఇప్పుడు నెక్స్ట్ మనకు వచ్చేసి ఫ్లవర్ గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసి రివర్స్ ఫ్లవ్ అంటారు, పల్టీ ఫ్లవ్ అంటారు అట్నే. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు వెయిట్ లెక్క మనకు వచ్చేసి 45 HP, 48 HP, 42 HP అట్లా 3.5 క్వింటాలు, 4 క్వింటాలు, 4.5 క్వింటాలు, 5 క్వింటాలు, 5.5 క్వింటాలు అట్లా ట్రాక్టర్ HP బట్టి మనకు రివర్స్ ఫ్లోలు వస్తాయి. ఇది స్టార్టింగ్ వచ్చేసి మనకు 75,000 నుంచి స్టార్ట్. రివర్స్ ఫ్లో ఫీల్డ్ టైగర్ చూసి మంచి హెవీ క్వాలిటీ, మంచి క్వాలిటీ. చూడండి, మీరు చూస్తున్నారు కదా ఈ క్వాలిటీ మనకు అతి తక్కువ రేట్లో మంచి క్వాలిటీలో రివర్స్ ఫ్లో చూడండి.
ఇది వచ్చేసి ఫ్లవ్ వచ్చేసి 5 క్వింటాలు, మనకు వచ్చేసి 5 క్వింటాలు. దీని రేట్ వచ్చేసి 885, 80,000 నుంచి 85 మధ్యలో ఉంటుంది దీని రేటు. ఇది వచ్చేసి మనకు 48 నుంచి 50 HP మధ్యలో రివర్స్ ప్లవ్ సూపర్ వస్తుంది. దుక్కి ఇట్లా అంతా సూపర్ వస్తుంది రివర్స్ ప్లవ్. చూడండి ఫ్రెండ్స్, రివర్స్ ప్లవ్. ఇది వచ్చేసి మనకు 4 క్వింటాలు వస్తుంది. ఇక్కడ ఉందా, ఇక్కడ రాసిందా, ఇది 4 quintal. Friends, welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులు స్వాగతం. ఈరోజు వచ్చేసి టాపిక్ మన కాడ న్యూ cultivator, రివర్స్ ప్లవ్లు, కల్టివేటర్లు, 910 cultivator ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు 5 డక్ ఫుట్ 5 పారనాగళ్ళు. ఇది చూడండి, హెవీ వెయిట్. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది. వీటికి తక్కువ రేట్లో మనకు siri agro agencies, Narsampet, Mahabubabad, Thorrur. 5 పారనాగలు చూడండి.
जाम हो गया। वही तो देखना है, प्रॉब्लम क्या है।